నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీ దగ్గరలో టౌన్కి ఆనుకున్నటువంటి డిటిసిపి అండ్ రేరా అప్రూవ్డ్ వెంచర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ ఫ్లాట్స్ యొక్క డీటెయిల్స్ అండ్ వెంచర్ యొక్క డీటెయిల్స్, కంపెనీ డీటెయిల్స్ అన్నది వెంచర్ మధ్యలోకి వెళ్ళేసి డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదైతే రోడ్ ఉందో ఇది వచ్చేసి ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ రోడ్ అండి. ఇక్కడ నుంచి ఇది మోకిలకి కనెక్ట్ అవుతుంది అండ్ నియోపోలిస్కి కనెక్ట్ అవుతుంది అండ్ కోకాపేట్కి కనెక్ట్ అవుతుందండి. సో ఇప్పుడు మనం వెంచర్ లోపలికి వెళ్ళేసి వెంచర్లో వర్క్ చేస్తున్నటువంటి సీనియర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి విజయ్ యాదవ్ గారి దగ్గర డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను వెంచర్ మిడిల్ పాయింట్ కి రావడం జరిగిందండి. వెంచర్ మిడిల్ పాయింట్ కి వచ్చి నేను ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే వెంచర్ అయితే ఎక్సలెంట్ గా డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ మన దగ్గర వచ్చేసి సేల్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ విజయ్ యాదవ్ గారు ఉన్నారండి. విజయ్ యాదవ్ గారి దగ్గర ఈ ప్రాజెక్ట్ కు సంబంధించిన పూర్తి details, location details, price details clear గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మన వ్యూవర్స్కి ఈ వెంచర్ ఎన్ని ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు అండ్ ఇది వచ్చేసి టౌన్ బేస్డ్ ప్రాజెక్ట్ అని నేను చెప్పడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి టౌన్ పేరు అండ్ రాబోతున్నటువంటి రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉందని చెప్పడం జరిగింది. ఎంత డిస్టెన్స్లో ఉందన్న విషయం కూడా క్లియర్గా చెప్పండి. వెంచర్లో ఉన్న డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్పండి వన్ బై వన్.
టోటల్ వచ్చేసి 300 ఎకర్స్ అండి.
ఓకే.
ఫేజ్ 1 కింద 40 ఎకర్స్ డెవలప్ చేసామండి.
Okay.
Phase 2, phase 3, phase 4 వరకు వెళ్తామండి.
ఓకే.
ఇది వచ్చి వికారాబాద్ టౌన్లో ఉందండి. జేబీ ప్రెస్టన్ సిటీ అండి.
ఓకే.
ఇంకోటి మనకు త్రిబుల్ ఆర్ వచ్చేసి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి.
Okay.
Triple R out side ఉన్నామండి. డిస్టిక్ హెడ్ క్వార్టర్కు 2 మినిట్స్ జర్నీలో ఉన్నామండి.
Okay, very good sir.
మా వెంచర్లో ఉన్న డెవలప్మెంట్స్ వచ్చండి. ఇందులో వచ్చేసి మనం 60, 40, 30 ఫీట్ రోడ్ ఇచ్చామండి. Underground drainage, underground electricity, overhead tank, avenue plantation, street light provide చేస్తున్నామండి. ఇది కాకుండా ఎక్స్ట్రాగా వచ్చేసి ఒక క్లబ్ హౌస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. క్లబ్ హౌస్లో వచ్చేసి mini cinema theatre, swimming pool, children's play area, banquet hall provide చేస్తున్నామండి. ఇవన్నీ ఎక్స్ట్రా ఎమ్యూనిటీస్ అండి. ఓన్లీ జేబీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మా ప్రాజెక్ట్ చుట్టూ వచ్చేసి కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నామండి. 100 ఫీట్ రోడ్డుకు ఆనుకొని ఉంటుందండి. రీజనల్ రింగ్ రోడ్డుకు వచ్చేసి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. వికారాబాద్ టౌన్కి వచ్చేసి 3 మినిట్స్ జర్నీలో ఉన్నదండి. ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకొని కన్స్ట్రక్షన్ చేసుకునేటట్టు ప్రొవైడ్ చేస్తున్నామండి. ఆల్ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
సార్, ఇప్పటి వరకు వచ్చేసి వెంచర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్, ఎమ్యూనిటీస్ అన్ని క్లియర్గా చెప్పడం జరిగింది కదా. మన హైదరాబాద్ నుంచి ఈ ప్రాజెక్ట్ వరకు ఎంత డిస్టెన్స్లో ఉంది అండ్ ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ హైలైట్స్ అన్ని క్లియర్గా చెప్పండి.
మన ప్రాజెక్ట్ వచ్చేసండి హైదరాబాద్కు 45 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. ఈ ప్రాజెక్ట్ నుంచి వచ్చేసి మనం 50 మినిట్స్లో నియోపోలిస్కి వెళ్ళొచ్చండి. 45 మినిట్స్లో అప్పా జంక్షన్ ఓఆర్ఆర్కి వెళ్ళొచ్చండి. 60 మినిట్స్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చండి. మనకు మెయిన్గా వచ్చేసి రోడ్ కనెక్టివిటీ, ట్రైన్ కనెక్టివిటీ అన్ని ఫెసిలిటీ ఉన్నాయండి నియర్.
సార్, ఇప్పటి వరకు వచ్చేసి వెంచర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అండ్ వెంచర్ సంబంధించిన లొకేషన్ హైలైట్స్ అన్ని క్లియర్గా చెప్పడం జరిగింది కదా. లాస్ట్గా మన వ్యూవర్స్ గురించి ప్రైజింగ్ ఎంత కోట్ చేస్తున్నారు అన్న విషయం కూడా క్లియర్గా చెప్పండి.
ప్రైజింగ్ వచ్చేసండి 12,000 రూపాయలు గజానికి అమ్ముతున్నామండి. చుట్టుపక్కల సరౌండ్ వచ్చి వేరే కంపెనీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. 20-21 థౌసండ్ అమ్ముతున్నారండి. డిటిసిపి లేఅవుట్ అండి, విత్ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి.
సార్, ఇప్పటివరకు అయితే డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్పడం జరిగిందండి. చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరూ ఎవరైనా మున్సిపాలిటీ దగ్గరలో ఒక మంచి ప్రాజెక్ట్ కావాలనుకుంటే స్క్రీన్ పైన సార్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. సార్ దగ్గర మాట్లాడి లొకేషన్ విజిట్ చేసి ప్రాజెక్ట్లో ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. సార్, thank you అండి.
Thank you అండి.
Thank you.